లాంటి నగరం లేని రాష్ట్రం, నీ ఆదాయం చూస్తే బెత్తెడుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి టైంలో 42% 43%కు హైక్ ఇచ్చారు. ఎందుకని?
42% అన్నారు. అప్పుడు ఆర్టీసీ అని ప్రభుత్వ పరం చేస్తామన్నారు. రెండు హామీలు అప్పుడు ఇచ్చారు. హ్మ్.
ఎందుకని? అక్కడ మనకి విభజన చట్టంలో ఒక పాయింట్ ఉంది. 5 సంవత్సరాల పాటు విభజన జరిగాక రెవెన్యూ లోటుని భర్తీ చేస్తామని.
హ్మ్. హ్మ్.
రెవెన్యూ లోటు అంటే అర్థం ఏంటి?
అవును.
మనకు వచ్చేదేమో పన్నుల్లో ఆదాయము, పన్నేతర ఆదాయం. పన్నేతర ఆదాయం అంటే లైక్ గనులు ఇట్లాంటి వాటింటే పన్నేతర ఆదాయం అంటారు.
హ్మ్.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేటటువంటి ఆదాయం, ఏది పైనుంచి వచ్చేటటువంటి సెస్సులు ఇట్లాంటివన్నీ కూడా పన్నేతర ఆదాయం అంటారు.
హ్మ్. అవును. అవును. కేంద్రం నుంచి వచ్చాడు. హ్మ్.
గ్రాంట్లు ఇట్లాంటివన్నీ పన్నేతర ఆదాయం అంటారు.
హ్మ్. అవును. అవును.
ఈ రెండు ఆదాయాలు మనకి వచ్చే రూపాయి, పోయే రూపాయి పోక అంటే జీతము, మెయింటెనెన్సు, పైన ఖర్చులు, వీటిని ఖర్చు అంటారు.
హ్మ్. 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 అవును.
ఈ రెండిటి మధ్యన గ్యాప్ ఏదన్నా ఉంటే అది కేంద్రం భర్తీ చేస్తుందని ఇచ్చారు. దాన్నే రెవెన్యూ లోటు అంటారు.
హ్మ్.
ఈ రెవెన్యూ లోటుని కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది.